Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ థర్టీ ఫైవ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అవును, జరిగింది. అది జరిగిన కొన్నాళ్ళకి శైలేంద్ర చెల్లెలు రాగిని ఆ ఊరి పూజారి కొడుకుతో పారిపోయింది. నీ పెళ్ళి ఆగిపోయినప్పుడు మా అమ్మాయి రెడీగా ఉంది, ఎంతైనా కట్నం ఇస్తాం చేసుకోమని తెగ ఫోర్స్ చేశారు వాళ్ళు. ఒక పక్క నువ్వేమైపోతావో అని నా ఆలోచన, ఇక మీ మమ్మీ కూడా మన పరువు పోతుంది, ఈ అమ్మాయి కూడా బాగుంది, ఇక చేసుకుందామండి అంటూ నన్ను మెంటల్ టెన్షన్కి గురి చేసింది. దాంతో అప్పటికప్పుడు ఒక నిర్ణయం తీసుకొని ఆ అమ్మాయిని చేసుకుంటావా అని నేను నిన్ను అడిగాను. నా మాట వినగానే నువ్వు కోపంగా బయటికి వెళ్ళిపోయావు మండపం నుంచి, గుర్తుందా అడిగాడు రఘురామ్. అఫ్ కోర్స్ డాడ్, ఆ రోజును నేను ఎప్పటికీ మర్చిపోలేను. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పండి అంటాడు అగస్త్య. వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోయినప్పటి నుంచి ప్రవళికని బాధ పెట్టడం మొదలు పెట్టారు రాజమణి ఫ్యామిలీ. ఆ అమ్మాయికి ఫోర్ ఫైవ్ టైమ్స్ అబార్షన్ చేయించారంట. రూప ఆమె భర్త కలిసి ఊరి పెద్దలతో పంచాయతీ పెట్టించారంట. అప్పుడు రాజమణి పెద్ద కొడుకు ఆమె ఇద్దరూ కలిసి అలాంటిదేమీ జరగలేదని, ప్రవళిక కడుపులో ఆడపిల్ల ఉందని, ఆమె తల్లి రూపాని ఏదో నాటు మందు తినిపించిందని, ఇదేంటి అని మేము అడిగినందుకు మమ్మల్ని బెదిరించి మరీ మీ దగ్గరికి వచ్చి పంచాయతీ చేస్తుందని, ఇక పైన తమ కోడలైన ప్రవళికని అమ్మగారింటికి పంపమని కొన్నాళ్ళు ప్రవళికని హౌస్ అరెస్ట్ చేసేశారంట. ఆ తర్వాత కొన్నాళ్ళకి ప్రాప్తి వాళ్ళ నాన్న బాగా తాగుడుకు అలవాటు పడడంతో ఆయన చనిపోయాడంట. ఆయన చనిపోయాక టూ డేస్కి వాళ్ళ ఫ్యామిలీకి ఈ విషయం తెలిసిందని, ఆయన ఎప్పుడూ తాగి ఉండడం వల్ల వాళ్ళు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదని, ఆ ఊరికి దూరంగా ఉన్న వైన్ షాప్ వెనకాల అతని శవం దొరికిందంట. తండ్రి అంత్యక్రియల కోసం ప్రవళికని పంపించలేదంట రాజమణి. ఊరి పెద్దల కారణం అడిగితే తను మళ్ళీ కడుపుతో ఉందని చెప్పారంట. తండ్రి అంత్యక్రియల సమయానికి ప్రాప్తి మళ్ళీ ఊరికి తిరిగి వచ్చిందంట. ఆ తర్వాత ప్రవళికకు పాప పుట్టే వరకు ప్రాప్తి ఆ ఊర్లోనే ఉందంట అంటూ ఆపి అగస్త్యని చూశాడు రఘురాం. సైలెంట్గా వింటున్నాడు అగస్త్య. పాప పుట్టగానే ప్రవళిక చనిపోయింది. అది జరిగిన కరెక్ట్గా నెల రోజులకి శైలేష్ కూడా పొలం దగ్గర పురుగుల మందు తాగి చనిపోయాడంట అని చెప్పాడు. అది వినగానే షాక్ అయిపోయాడు అగస్త్య. ఏంటి, ప్రవళిక శైలేష్ ఇద్దరు చనిపోయారా అంటూ నమ్మలేకపోతున్నాడు అగస్త్య.
అవును, చనిపోయారు. వాళ్ళు ఎందుకు చనిపోయారో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. పోలీస్ ఎంక్వైరీలో ప్రవళిక కూతుర్ని ఎవరో ఎత్తుకుపోవడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిన ప్రవళిక చనిపోతే భార్య దూరమైందని శైలేష్ సూసైడ్ చేసుకున్నాడని కేసును కొట్టిపారేశారు. అనగానే వాట్? ప్రవళిక కూతుర్ని ఎత్తుకుపోవడమేంటి? ప్రాప్తి దగ్గర ఉంది కదా అన్నాడు అగస్త్య. అదే కదా అర్థం కాని విషయం. పాపకి దోష నివారణ పూజ చేయడానికి గుడికి తీసుకెళ్తే ఎవరో ముష్టి వాళ్ళు ఎత్తుకెళ్లారని కేసు పెట్టారు. అంతా గందరగోళంగా ఉంది. ఈ చిక్కుముడిని విప్పాల్సింది ప్రాప్తి మాత్రమే అన్నాడు కాఫీ తాగడం కంప్లీట్ చేసిన రఘురాం. తండ్రి మాటలు వింటున్న అగస్త్యకి శైలేష్ ప్రవళికల రూపం కళ్ళ ముందు కనపడింది. ప్రవళిక ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా ఉండేది. ప్రాప్తిని చూడ్డానికి ఇంటికి వెళ్ళినప్పుడు బావా బావా అంటూ తెగ హడావిడి చేసింది. ఇక శైలేష్ కూడా శైలేంద్ర కంటే కూడా అశ్విన్తో చాలా ఫ్రీగా ఉంటాడు. తనతో అయితే అన్నయ్య అన్నయ్య అంటూ ప్రేమగా మాట్లాడేవాడు. అలాంటి అమాయకుడు అమ్మాయిని టీజ్ చేశాడంటే నేను నమ్మలేకపోయాను. సేమ్ టైం ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ మ్యారేజ్ని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకే బాధ పెట్టారు వాళ్ళని. ఆ అమ్మాయి చనిపోవడంతో ఆమెను విడిచి ఉండలేక అతను చనిపోయాడేమో. ఈ లెక్కన శైలేష్ the true love. చాలా కష్టంగా అనిపించింది అగస్త్య మనసుకి. ప్రేమించిన అమ్మాయి దూరమైనందుకే నేను ఇలా బాధపడితే ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుని ఒక బిడ్డకి తల్లిదండ్రులై కూడా దూరం అయిపోయారు. ఇదేమి రాత అనుకుంటూ డాడ్, రాజమణితో వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడితే మనం అని అడిగాడు. ఏం మాట్లాడతావు? ఒక కొడుకు చనిపోయాడు, మరో కొడుకు కోమాలో ఉన్నాడు. ఇప్పుడు ఆమెతో ఏమన్నా మాట్లాడి లాభం ఉందా అని అడిగాడు రఘురాం. వాట్, శైలేంద్ర కోమాలో ఉన్నాడా అని అడిగాడు అగస్త్య ఇంకా ఆశ్చర్యపోతూ. అవును అన్నాడు రఘురాం. ఏం జరిగింది అని అడిగాడు అగస్త్య. ఏం జరిగిందో తెలియదు. శైలేంద్ర కోమాలో ఉండి త్రీ ఇయర్స్ ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుందని తెలిసింది అన్నాడు రఘురాం. ఇక ఆలోచిస్తూ ఉండిపోయాడు అగస్త్య. మరీ నువ్వు డీప్గా ఆలోచించకు. జరిగిన దాన్ని మార్చే శక్తి మన దగ్గర లేదు. కానీ ఇకపైన మంచి జరగడానికి మనం ప్రయత్నించాలి. ప్రాప్తిని చాలా ఫేస్ చేసింది. ఇకపైన అన్నిటికీ నువ్వే తనకు తోడు ఉంటానని నమ్మకం కలిగించి తన మనసు గెలుచుకొని వీలైనంత తొందరగా మీరు పెళ్లి చేసుకోండి, అర్థమైందా అన్నాడు Raghuram. Yes, thank you dad, thank you so much అన్నాడు అగస్త్య. It's okay నాన్న, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇక నేను బయలుదేరుతాను, సీ you అంటూ రఘురాం వెళ్ళిపోయాడు. తండ్రి చెప్పిన అన్ని విషయాలు రిపీట్ చేసుకుంటూ చివరిగా పెళ్లి గురించి చెప్పిన మాటకు హ్యాపీగా ఫీల్ అయిన అగస్త్య ఫామ్ హౌస్కి చేరాడు. కట్ చేస్తే బాల్కనీలో ప్రాప్తి అగస్త్య ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తూ ఉంది. మార్నింగ్ నుంచి తను కూడా ఏమీ తినకపోవడంతో బాగా ఆకలిగా ఉంది తనకు. అగస్త్య ఆకలి అంటూ వచ్చి తను లేవకపోయేసరికి ఆఫీస్కి అలాగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు తినకుండా ఆమె ఎలా తింటుంది? అందుకే ఆ ఎదురు చూపు. అలా ఏదో ఆలోచిస్తూ ఉండగా ప్రాప్తి అగస్త్య కారు కనిపించింది. అమ్మయ్య వచ్చేశాడు అనుకుంటూ మెల్లిగా కిందికి వెళ్తుంది ప్రాప్తి. తను వెళ్ళేసరికి అగస్త్య తన రూంలోకి వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పుడు ఏమని పిలవాలి డిన్నర్కి అని ఆలోచిస్తూ అటు ఇటు కాసేపు తిరుగుతూ రూమ్ వరకు వెళ్ళి రూమ్ డోర్ నాక్ చెయ్యడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అంతలోనే రెండు చేతులు తనని చుట్టేశాయి వెనక నుంచి. షాక్ అయిన ప్రాప్తి వెనక్కి తిరిగి చూస్తుంది. తననే చూస్తూ ఇక్కడేం చేస్తున్నారు అంటూ చెవి దగ్గర గుసగుసగా అడుగుతాడు అగస్త్య. ప్రాప్తి అది అది అంటూ ఆగిపోతుంది. ఏది అని అడిగాడు అగస్త్య. దేవుడా అనుకుంటూ మీరు రూంలోకి వెళ్ళలేదా అని అడుగుతుంది విడిపించుకొని. లేదు, పాప పడుకుందా అని మేడ్ని అడిగేసి వస్తున్నా, అలాగే ఈ పాప గురించి కూడా అన్నాడు తన చెంపపై చెయ్యి వేసి. ఎందుకంత మొండి, తినొచ్చు కదా అన్నాడు అగస్త్య. నేను మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంది ప్రాప్తి. అబ్బా అంత ఉందా అని అడిగాడు. నిజం, మీరు ఆకలిగా ఉంది అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా అంది గారంగా. అయ్ బాబోయ్, ఇప్పటి వరకు ఉన్న నా ఆకలంతా ఎటుపోయిందో నువ్వు చెప్పిన ఈ మాటకి నా కడుపు నిండిపోయింది, ఇక నేను తినలేనబ్బా అంటాడు అగస్త్య యాక్టింగ్ చేస్తూ. అయితే నేను కూడా తినను అంటూ టక్కున తిరిగి పోతుంది బయటికి ప్రాప్తి. ఆమె కోపాన్ని ఎంజాయ్ చేస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అగస్త్య. ఫ్రెష్ అప్ అయి బయటికి వస్తాడు ప్రాప్తిని పిలవడానికి. అప్పటికే డైనింగ్ టేబుల్ సర్దుతూ కనిపిస్తుంది. ఇంకా తనని టీజ్ చేస్తే తినదు అనుకుంటూ ఏంటి కర్రీస్ అని అడుగుతాడు చైర్లో కూర్చొని. వంకాయ కర్రీ, ములక్కాడ పప్పు, ఇంకా టమాటా చట్నీ అంటూ అతనికి వడ్డించింది.
ఇక వడ్డించింది చాలు అంటూ ప్రాప్తిని కూర్చోపెట్టి తన ప్లేట్లోనే ముద్దలు కలిపి ప్రాప్తికి తినిపిస్తూ తను తింటాడు అగస్త్య. అగస్త్యకి కోపం తగ్గినందుకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది ప్రాప్తికి. ఏవో కబుర్లు చెప్తూ తినిపిస్తున్నాడు తనకి. అయినా కోపం నాకు రావాలి కదా, అశ్విన్తో అలా వేషాలు వేయించాడు అనుకుంటూ చిన్నగా నవ్వుకుంది ప్రాప్తి. ఓయ్ ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు అగస్త్య మెల్లిగా. ఏం లేదు అంటుంది ప్రాప్తి. చెప్పొచ్చు కదా నేను నవ్వుతాను అన్నాడు. అశ్విన్తో అలా డ్రామాలు ఎందుకు వేయించారు, నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా అంటుంది. మరి సనాతో నన్ను అంకుల్ అని పిలిపిస్తావా, అందుకే రివెంజ్ అన్నాడు అగస్త్య. అది మనసులో పెట్టుకొని చేశారా ఆశ్చర్యపోతుంది ప్రాప్తి. అది ఒక కారణం అనుకో. నా మెయిన్ పాయింట్ అయితే ఆ సల్మాన్ గాడు ఎవడో తెలుసుకోవాలని. మొదటి నాకెందుకో డౌట్గానే ఉంది సల్మాన్ లాంటి వాళ్ళు ఎవరూ లేరని. ఇప్పటికైనా నిజం చెప్పు, ఎందుకలా చెప్పావు అని అడుగుతాడు ప్రాప్తి కళ్ళలోకి చూస్తూ అగస్త్య. సల్మాన్ ఉన్నాడు అంటుంది ప్రాప్తి. అవునా, ఎక్కడున్నాడు అని అడుగుతూ తనకి ముద్ద పెడతాడు అగస్త్య. ముంబైలో ఉన్నాడు అంటుంది తింటూ. దుబాయ్ నుంచి ముంబై షిఫ్ట్ అయ్యాడా అని అడుగుతాడు. లేదు, ఎప్పుడు ముంబైలోనే ఉంటాడు, ముంబై వాసి, కాకపోతే దుబాయ్లో తనకు ప్రాపర్టీస్ ఉన్నాయి అంటుంది ప్రాప్తి. ఆహా, ఏం ప్రాపర్టీస్? అయినా వాడికి చెప్పు ఈ ప్రాపర్టీ నాది అంటూ ప్రాప్తిని చూపిస్తాడు అగస్త్య. దానికి ప్రాప్తి కోపంగా చూస్తుంది. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి ఏం కాదా మరి ఆ రోజు నైట్ అనగానే షటప్ అంటుంది కోపంగా ప్రాప్తి. నవ్వుతాడు అగస్త్య. నిజం, సల్మాన్ ఉన్నాడు, Bollywood hero Salman Khan, my favourite hero, my first crush అంటుంది హస్కీగా నవ్వుతూ ప్రాప్తి. అగస్త్యకి కోపం తెప్పించాలని. అలా అయితే నాకు చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, నీలా ఈ దేశంలో కాదు బయటి దేశాలలో కూడా అంటూ నవ్వుతాడు అగస్త్య. అయితే నాకేంటి అంటుంది ప్రాప్తి. నీకు కోపం రాదా నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంటే అని అడిగాడు. నాకేం రాదు అంటుంది ప్రాప్తి. ఎలా వస్తుంది, టెస్ట్ ట్యూబ్ బేబీ కదా, నీకు ఫీలింగ్స్ ఉంటే ఆశ్చర్యం అంటాడు అగస్త్య. కోపంగా చూస్తుంది ప్రాప్తి. అలా చూడకు ప్రాప్తి, ఇక్కడ పెయిన్ వస్తుంది అంటూ గుండెపై చేయి పెట్టుకొని చూపిస్తాడు. తన యాక్టింగ్కి నవ్వుకుంటూ ప్లేట్స్ తీసేస్తుంది తినడం కంప్లీట్ అవ్వడంతో. ఓకే గుడ్ నైట్ అంటుంది ప్రాప్తి. తినగానే పడుకోవడమేనా, కాసేపు వాకింగ్ చేయాలి, హెల్త్కి మంచిది అంటూ తన మాట వినకుండానే ప్రాప్తి చెయ్యి పట్టుకొని లాన్లోకి లాక్కుపోతాడు అగస్త్య. ఈవినింగ్ కాస్త వర్షం పడినట్టుంది. పచ్చిక మొత్తం చల్లగా చల్లగా చక్కటి మట్టి వాసన వస్తుంది. పైగా గార్డెన్లో పెద్ద పెద్ద చెట్లు, వాటి నుంచి గాలి వీచడంతో చల్లగా ఉంది వెదర్. ప్రాప్తికి చాలా చల్లగా అనిపించింది.
ఆమెకు రైట్ సైడ్ నడుస్తున్న అగస్త్య అది గమనించి ఆమె రైట్ హ్యాండ్ని తన రైట్ హ్యాండ్లో పట్టుకుని ప్రాప్తి లెఫ్ట్ షోల్డర్పై తన లెఫ్ట్ హ్యాండ్ని వేసి దగ్గరికి లాక్కున్నాడు. దాంతో అగస్త్య వైపు చూసింది ప్రాప్తి. ఇద్దరు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకున్నారు. చాలా దగ్గరగా ఉన్నారు వాళ్ళు. నవ్వుతూ చూస్తున్న అతని కళ్ళల్లో అల్లరి కనిపిస్తుంటే ఆమె అతన్ని ఫేస్ చేయలేక తలదించుకుంది. అప్పుడు చెవిలో చెప్పాడు, ఇలాంటి వెదర్లో ఇలా మనసైన అమ్మాయి పక్కనే ఉంటే దూరంగా ఉండడం చాలా కష్టం అంటాడు అగస్త్య. అతని మాటలకు ప్రాప్తి ఒంట్లో వైబ్రేషన్స్ వస్తుంటే ఎందుకు కష్టం అని అడుగుతుంది సిగ్గును దాచుకుంటూ. ఇక్కడ ఎలా చెప్పాలి అంటూ దూరంగా ఉన్న సెక్యూరిటీని చూపిస్తాడు. ఇక ఇంటి వెనక వైపు వెళ్తారు. అప్పటికి భుజంపై ఉన్న చెయ్యి కాస్త ఆమె నడుము వరకు చేరింది. అక్కడ సెక్యూరిటీ తక్కువగా ఉండే ప్లేస్, చీకటిగా కూడా ఉంది. ఒక చెట్టు కింద ప్రాప్తిని ఆపి ఆమె ముందుకి వచ్చి గట్టిగా హగ్ చేసుకున్నాడు అగస్త్య. ఆమె కూడా తన మనసు మాట మాత్రమే విన్నది. అందుకే అతన్ని గట్టిగా చేతులతో చుట్టేసి అతని మెడ వంపులో ఆమె ముఖం దాచుకుంది ప్రాప్తి. చాలాసేపు ఉండిపోయారు అలాగా. ఆ తర్వాత మెల్లిగా అతని పెదాలు ఆమె నుదురుని చేరి అక్కడి నుంచి కిందికి వచ్చి ఆమె పెదాలు అందుకున్నాయి. ఆమెలో వేడిసెగ మొదలయ్యింది. చాలాసేపు ఉండిపోయారు. చాలా డీప్గా సాగింది ఆ ముద్దు. కాసేపటికి ఊపిరి ఆడకపోవడంతో వదిలేశాడు. ఆ తర్వాత మెడ వంపులో, ఎదవంపులో అతని పెదాలు రాస్తూ ఆమెలో ఉద్రేకాన్ని పెంచాడు. చాలా కష్టంగా మారింది అతన్ని దూరంగా నెట్టడం. సేమ్ టైం హాయిగా కూడా ఉంది ఆమెకు. అతని స్పర్శ, అతని శ్వాస, అతని నుంచి దూరంగా వెళ్ళడం కూడా కష్టంగానే అనిపించింది. అలా అతను చేస్తున్న పనులకు వంత పాడుతూ తన వంతు సహకారాన్ని ఇస్తుంది. ఆమెను దూరంగా ఉంచడం ఇష్టం లేక అగస్త్య రెండు చేతుల్లో లిఫ్ట్ చేస్తాడు ప్రాప్తిని. ఆ కూడా అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి ఎదపై తల దాచుకొని పడుకుంది. వెనక డోర్ నుంచి లోపలికి తీసుకెళ్తాడు అగస్త్య. కాసేపటికి చీకట్లో జరిగిన ఈ వెలుతురు పడగానే గుర్తుకు వస్తుంటే వెంటనే అతన్ని దింపమని అడిగింది ప్రాప్తి. నో అన్నాడు అగస్త్య. ప్లీజ్ నేను పాప దగ్గర పడుకుంటాను అంది. మరి నా దగ్గర అని అడిగాడు. దానికి ఆమె సమాధానం ఇవ్వలేదు.
ఆమెకి ఇష్టం లేదని అర్థమైన అగస్త్య అలాగే పైకి తీసుకెళ్ళి రూమ్ దగ్గర దింపి లోపలికి వెళ్తున్న ప్రాప్తిని తన వైపు తిప్పుకొని మరొకసారి పెదాలపై ముద్దు పెట్టి, గుర్తుంచుకో, నువ్వు ఎప్పటికైనా నాదానివే, ఇక నిన్ను వదిలే ప్రసక్తి లేదు అంటూ గుడ్ నైట్ చెప్పి కిందికి వచ్చేశాడు. ఇది అండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.